అడవిలో పెద్ద చెట్టుపై ఒక పిచ్చుకల జంట నివాసమేర్పరచుకున్నాయి. ఆడ పిచ్చుక కొన్ని గుడ్లను పెట్టింది. ఇంతలో ఎండ ఎక్కువగా ఉండటంతో సేద తీరేందుకు ఒక ఏనుగు ఆ చెట్టు క్రింద నిలబడింది. ఆ ఏనుగు సేదతీరకుండా తనంత బలవంతులు లేరన్నట్లు చెట్టును బలంగా రుద్దింది. చెట్టుపైన గూట్లో ఉన్న పిచ్చుక గుడ్లన్నీ కిందపడి పగిలిపోయాయి. పిచ్చుకలకు చావుతప్పి ప్రమాదానికి గురైన పనైంది. గుడ్లన్నీ పగిలిపోవడంతో ఆడపిచ్చుక చాలా ఏడ్చింది. పిచ్చుక ఏడుపు విని ప్రక్క చెట్టుపై నివాసముంటున్న వడ్రంగి పిట్ట వచ్చి విషయానికి తెలుసుకుంది. మిత్రమా, ఏడుస్తూ కూర్చుంటే ఓరిగేదేముంది? నీ గ్రుడ్లను పగులకొట్టిన ఏనుగుపై ప్రతీకారం తీర్చుకోవాలి అన్నది వడ్రంగి పిట్ట. కొండంత ఏనుగుపై మేము ఎలా పగ తీర్చుకోగలం అన్నాయి పిచ్చుకల జంట. నా స్నేహితురాలు తుమ్మెద వద్దకు వెళదాము, అదేమైనా ఉపాయం చెబుతుందేమో అని వడ్రంగి పిట్ట చెప్పింది. అప్పుడు వీళ్లందరూ కలిసి తుమ్మెద దగ్గరకు వెళ్లారు. ఏనుగు చాలా బలమైనది. దాని